నమస్తే సార్.
నమస్తే.
మంచి మోటివేషన్ వీడియో ఒకటి చేద్దాం సార్, చెప్పండి.
మోటివేషన్ మనకు చాలామంది ఉన్నారు మన భారతదేశంలో. తెలుసుకోవాలంటే చాలామంది వాళ్ళ జీవితాలను ప్రజల కోసం త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి ఆమె సఫీనా హుస్సేన్ అని ఢిల్లీలో 1971లో పుట్టిందామె. చదువు అంతా అయినాక కొంతకాలం అమెరికాలో ఈ చదువుల గురించే అక్కడ కూడా కొంత పనిచేసి తర్వాత ఇండియాకు వచ్చింది. ఇండియాకు వచ్చి ఆమె ఇండియాలో ఆడపిల్లల చదువు వెనకబడిపోతుంది, ఆడపిల్లల్ని ఎక్కువ మంది చదివించట్లేదు, ఆడపిల్లల చదువుల గురించి శ్రద్ధ తీసుకోవట్లేదు, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో, మరి ఉత్తరప్రదేశ్, బెంగాలు, మరి పంజాబు అటువంటి రాష్ట్రాల్లో ఆడపిల్లలు 4 వరకు 5 వరకు చదివి డ్రాప్అవుట్స్ అయిపోతున్నారు, మధ్యలో ఆపేస్తున్నారు చదువు. అలాంటి వాళ్ళ జీవితాలు పాపం అగమ్యగోచరంగా తయారవుతున్నాయి. వాళ్ళని బాగు చేయాలని ఈ సఫీనా హుస్సేన్ ఆలోచించింది. వాళ్ళని చూసి ఆమె హృదయం చలించి వీళ్ళ కోసం ఏదైనా ఒకటి చేయాలి, వీళ్ళను ఏదో ఒక రూపేణా ఉద్ధరించాలి అని పాపం ఆమె జీవితాన్ని ఆ ఆడపిల్లల చదువు కోసమే మరి వినియోగించింది. ఆమె ఆడపిల్లల చదువు కోసమే పాటుపడింది. ఆడపిల్లల చదువులో వెనకబడుతున్నారని గ్రహించి ప్రపంచ దేశాల్లో కల్లా ఆడపిల్లల చదువులో వెనకబడి ఉన్న దేశం మన భారతదేశం కూడా అని కొన్ని దేశాలు ఉన్నాయి, ఇటువంటి దేశాలు. అందులో మన భారతదేశం కూడా ఒకటని 1987లో ఒక ఎడ్యుకేట్ గర్ల్స్ అని ఒక సంస్థను స్థాపించింది. ఎడ్యుకేట్ గర్ల్స్ అనే ఒక సంస్థను స్థాపించి దాని ఉద్దేశం ఏంటంటే మారుమూల పల్లెల్లో ఆడపిల్లలు కొంతకాలం చదువుకొని బడి మానేసిన పిల్లలందరినీ సేకరించి వాళ్ళ తల్లిదండ్రులను మోటివేట్ చేసి వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి ఆ బడి నిలిచిపోయిన ఆడపిల్లలను మళ్ళీ చదివించడం, అలాంటి కార్యక్రమానికి స్థాపించింది. ఆ కార్యక్రమం కోసమే మరి ఈ సంస్థను ఎడ్యుకేట్ గర్ల్స్ అని సంస్థను స్థాపించింది. ఆ సంస్థ ద్వారా ఆడపిల్లల చదువులకి సేవ చేసింది. ఎలాగంటే ప్రతి పల్లెల్లోనూ ఒక అమ్మాయిని తయారు చేసింది. ఎడ్యుకేషన్ గర్ల్ అని పేరు పెట్టింది దానికి. ఆ ఊర్లో ఎవరెవరు చదువు నిలిచిపోయినారు, మధ్యలో ఆగిపోయిన వాళ్ళు ఎవరు, అలాంటి వాళ్ళందరినీ తయారు చేయమని ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క అమ్మాయి టీమ్ గర్ల్, ఆ ఊర్లో ఆ టీం ఒకటి తయారు చేసి ఆ టీమ్ గర్ల్ని తయారు చేసి ఆ అమ్మాయి ఆ ఊర్లో వెనకబడిన వాళ్ళు, చదువు నిలిచిపోయిన వాళ్ళందరినీ తయారు చేసి వాళ్ళకి చదువు చెప్పే ఏర్పాటు చేసిందనమాట. ఆ విధంగా పాపం చాలా ఊళ్ళు, కొన్ని వందల ఊళ్ళు తయారు చేసుకొని ఆ ఎడ్యుకేటెడ్ గర్ల్స్ అనే సంస్థ ద్వారా ఆమె విద్య నేర్పింది చాలామందికి, కొన్ని లక్షల మందికి విద్య నేర్పింది. ఇంకా ఆ ఉద్దేశం ఏంటంటే మరి 1935 కల్లా కనీసం కోటి మందినన్నా ఇట్లా బడి నిలిచిపోయిన వాళ్ళని సేకరించి మరి చెయ్యాలి అని చెప్పింది. చెప్పి ఇక 13,000 గ్రామాల్లో టీమ్ గర్ల్స్ని తయారు చేసింది. 13,000 గ్రామాలు చూడు మరి ఎంతమందిని, 13,000 మందిని తయారు చేసిందంటే ఆమె ఎంత ప్రాంతం తిరిగింది, ఎంత కృషి చేసింది. నా ఊరు నా సమస్య నేనే సమాధానం అని ఒక నినాదాన్ని తయారు చేసింది. నా ఊరు నా సమస్య నేనే సమాధానం. ఆ ఊర్లో ఆ గర్ల్, టీమ్ గర్ల్గా ఉండే ఆమె ఆ సమస్య ఏముంది తెలుసుకోవాలి, ఆమె ఆ సమస్యను పరిష్కారం చేసుకునేదానికి తోడ్పడాలి. ఆ విధంగా తయారు చేసి ఆమె ఇటువంటి సేవ చేయడం వల్ల కొన్ని లక్షల మంది ఆడపిల్లలు చదువుకున్నారు, వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి. ఆమె యొక్క సఫీనా హుస్సేన్ సేవ చూసి ఆమె యొక్క సేవా తత్పరత భావానికి మెచ్చి మన సినిమా యాక్టర్ కత్రినా కైఫ్ అని ఆమె కూడా సహకరించారు. ఆమె కూడా కొన్ని డబ్బులు వెచ్చించి ఆ సఫీనా హుస్సేన్కు సహకరించి ఆమె కూడా ఆడపిల్లల చదువు కోసం సహకరించింది. కాబట్టి ఇలాంటి సఫీనా హుస్సేన్ లాగా మనం కూడా సమాజానికి ఏదో ఒక తోడ్పాటు చేయాలి. ఏదో ఉన్మాదాలు నెత్తినేసుకొని ఆ ఉన్మాదాల కోసం పోరాటం, ఎందుకు పనికిరాని సేవలు చేయడం, ఇవన్నీ అనవసరం అనిపిస్తుంది. చూడండి ఈమె ఎంత మంచి కార్యక్రమం చేపట్టిందో. మరి అలాగే ఈ మధ్య మనం ఇంతకుముందు చెప్పుకున్నాం పవిత్ర అని, ఆమె ఉపాధ్యాయురాలుగా ఎంతమందికి పిల్లలకి ఎంత చక్కని చదువు చెప్పింది. మరి ఇలాంటి మనం వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకొని ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది అయినా ఇటువంటి సమాజ సేవకు పాటుపడతారని కోరుతున్నాను. ఇది నా సందేశం. ఈ సఫీనా హుస్సేన్కి ఈమె యొక్క కృషికి మెచ్చుకొని ఈమెకి రామన్ మెగసెసే అనే అవార్డు ఇచ్చారు. ఇది చాలా గొప్ప అవార్డు. ఇది ఆసియా నోబెల్ అని దీనికి పేరు. ఆసియా ఖండంలో నోబెల్ బహుమతితో సమానం ఈ రామన్ మెగసెసే. ఈ అవార్డు కూడా ఎంపికైంది. ఆమె చాలా గొప్పదిగా మనం భావించాలి. ఆమె అడుగుజాడల్లో నడవాలి.